narasimhashathakam. దేహము ఉన్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధ మూఢజనులు. సలలిత ఐశ్వర్యములు శాశ్వతంబు అనుకొని షడ్భ్రమలను మానజాలరు ఎవరు. సర్వకాలము మాయ సంసారబద్ధులై గురుని కారుణ్యంబు కోరుకొనరు. జ్ఞానభక్తి విరక్తులైన పెద్దలను చూచి నిందను చేయక తాము నిలవలేరు. మత్తులైనట్టి దూర్జాతి మనుజులు ఎల్లన్ నిన్ను కనలేరు మొదటికే నీరజాక్ష. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha, బొత్తిగా ఏమాత్రము కూడా తెలివిలేని వాళ్ళు దేహంలో ప్రాణం ఉన్నంత వరకు మోహం అనే సముద్రంలో మునిగిపోతూనే ఉంటారు. వాళ్ళు తమకు బాగా ఉన్న సంపదలు స్థిరంగా ఉంటాయనుకొని కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను వదిలిపెట్టకుండా ఉంటారు. ఎల్లప్పుడూ మాయతో కూడిన సంసారం నందు కట్టుబడి ఉంటారు. గురువు యొక్క దయను కోరుకోరు. జ్ఞానులు, భక్తులు, కోరిక లేని వాళ్ళు అయిన పెద్దలను చూసి వాళ్ళు తిడతారు. నీరజాక్ష, మదించిన దుష్టులకు జనులు నిన్ను చూడనే చూడలేరు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. ధరణి లోపల నేను తల్లి గర్భము నుండి పుట్టినప్పటి నుండి పుణ్యమెరుంగన్. ఏకాదశి వ్రతంబు ఎన్నడూ ఉండంగలేదు. తీర్థయాత్రలకైనా తిరుగలేదు. పారమార్థికమైన పనులు చేయంగలేదు. భిక్షము ఒక్కనికైనను పెట్టలేదు. జ్ఞానవంతులకైనను పూని మ్రొక్కంగలేదు. ఇతర దానములైనను ఇయ్యలేదు. నలిన దళనేత్ర నిన్ను నే నమ్మినాను, చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. నలిన దళనేత్ర, తామర పువ్వు యొక్క రేకుల వంటి కన్నులు కలిగిన స్వామి narasimha, నేను నా తల్లి గర్భమునందు ఉండి ఈ భూమిపై వచ్చినప్పటి నుండి పుణ్యం చేయుట తెలియదు. ఏకాదశి వ్రతాన్ని ఎన్నడూ చేయలేదు. తీర్థయాత్రలకు ఎప్పుడు కూడా పోయి ఉండలేదు. పుణ్యమైన కార్యాలు చేయలేదు. ఒక్కనికైనా కూడా ఏనాడు బిచ్చం పెట్టలేదు. పరమాత్మను గురించిన జ్ఞానం కలిగిన వారికి నేను ఎన్నడూ మొక్కలేదు. ఇతర దానాలు ఇయ్యలేదు. స్వామి, నేను నిన్నే నమ్మాను, నన్ను రక్షించు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః.
నరసింహ శతకం. అడవి పక్షులకు ఎవ్వండు ఆహారమిచ్చెను, మృగజాతికి ఎవ్వండు మేతన్ పెట్టే, వనచరాదులకు భోజనము ఎవ్వండు ఇప్పించెన్, చెట్లకు ఎవ్వండు నీళ్లు చేదిపోసే, స్త్రీగర్భంబునన్ శిశువును ఎవ్వండు పెంచే, పనులకు ఎవ్వండు పోసే పరంగన్ పాలు, మధుపాలికి ఎవ్వండు మకరందమునరించే, పశులకు ఎవ్వండు వసంగెన్ పచ్చిపూరి, జీవకోట్లను పోషింప నీవే కాని వేరే ఒక దాత లేడయ్య వెదికి చూడన్. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, అడవి పక్షులకు తిండిని, మృగజాతికి మేతను, వనాన తిరుగు పశువులు మొదలైన వాటికి ఆహారాన్ని, చెట్లకు నీళ్లను, స్త్రీల కడుపున శిశువులను పెంచుటను, పాములకు పాలను, తుమ్మెదల సమూహానికి కావలసిన తేనెను, పశువులకు కావలసిన పచ్చిక గడ్డిని సమకూర్చుట నువ్వు తప్ప వేరే ఎవరు చేస్తారు? నువ్వే కదా స్వామి. ఈ జీవుల సమూహాలను పెంపొందింపగా నీవే కాని వెదికి చూస్తే మరి ఒక వేరే దాత లేడు. ఈ పనులన్నింటినీ చేయుటకు నీవే సమర్థుడువు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః. నరసింహ శతక పద్యం. పుండరీకాక్ష, నా రెండు కన్నుల నిండా నిన్నును దూచడి భాగ్యము ఎన్నడయ్యా. వాసిగా నా మనోవాంఛ తీరెడునట్లున్ సొగసుగా నీ రూపు చూపవయ్యా. పాపకర్ముని కంటన్ బడకపోవుదమంచున్ పరుషమైన ప్రతిజ్ఞన్ పట్టినావే. వసుదలోన్ పతిత పావనుండ వీవంచున్ నేను పుణ్యవంతుల నోటన్ పొగడన్ వింటి. ఏమిటికి విస్తరించే నీకు ఇంత కీర్తి? ద్రోహినైనను నాకీవు దొరకరాదే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. పుండరీకాక్ష, తెల్ల తామరల వంటి కన్నులు కలిగిన స్వామి, నా రెండు కళ్ళారా నిన్ను దర్శించే అదృష్టం ఏనాడు కలుగుతుంది స్వామి? దుష్టులను వధించే నీ దివ్య సుందర మంగళ రూపం నాకు అందంగాను సొగసుగానే ఉంటుందయ్యా. అలాంటి నీ రూపాన్ని నాకు చూపవయ్యా. వీడు పాపపు పనులు చేసిన పాపి, పాపకర్ముడు అని వీని కంటపడాలి ఎందుకని కఠినమైన పరుషమైన ప్రతిజ్ఞ పట్టినావా ఏమిటి? మరి నీవు పతిత పావనుడవే, పాపులను పవిత్రులను చేయువాడవే అని పుణ్యం చేసిన పుణ్యవంతుల నోట విన్నాను కదయ్యా. ఎందుకు నీకు ఆ కీర్తి కలిగిందంటే పాపులను రక్షిస్తున్నందుకే కదా నీకు అంత గొప్ప కీర్తి వ్యాపించింది. మరి ద్రోహిని చెడ్డవాడినైన నాకు నువ్వు దొరకకూడదా? నీ దివ్య సుందర మంగళ రూపం నాకు చూపకూడదా? భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురితదూర.
అలంకారాలతో ప్రకాశిస్తూ శుభకరమగు ధర్మపురములో నివసిస్తూ దుష్టులను లేకుండా చేస్తూ ఉండే narasimha, నా పాపాలను పోగొట్టవయ్యా. నమస్తే నమస్తే నమః. narasimha శతకం. పచ్చి చర్మపు తిత్తి పసలేదు దేహంబు, లోపలనంతట రోయ రోత, నరముల శల్యముల్ నవరంధ్రములు రక్తమాంసముల్ కండలు మైలతిత్తి, బలువైన ఎండ వానలకు ఓర్వదు ఎంతైనన్, తాళలేదు ఆకలి దాహములకున్, సకల రోగములకు సంస్థానమయ్యుండును, నిలువదు అస్థిరమైన నీటి బుగ్గ, బొందిలో నుండి ప్రాణములు పోయినంతన్ కాటికేగాని కొరగాదు గవ్వకైనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha, ఈ శరీరం పచ్చి తోలుతో నిర్మించిన సంచి, సారము లేనిది. లోపల అంతా వెదికి చూస్తే అసహ్యంగా ఉంటుంది. నరాలు, ఎముకలు, తొమ్మిది రంధ్రాలు అనగా కనులు, చెవులు, ముక్కు, నోరు, గుదము, గుహ్యము, ఇంకా రక్తమాంసము, కండలు ఉండెడి మురికి సంచి వంటిది ఇది ఈ శరీరము. ఈ శరీరము అధికమైన ఎండ వానకు ఓర్వలేదు, ఆకలి దప్పులకు తాళలేదు, తట్టుకొనలేదు. రోగాలన్నిటికీ ఇది ఉనికిగా ఉంటుంది, నిలువలేదు. ఈ శరీరం నిలుకడలేని నీటి బుగ్గ వంటిది. ఈ దేహంలో ప్రాణాలు పోయినంతనే ఈ దేహం శ్మశానానికే గాని గవ్వకైనా పనికిరాదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః.